ఇటీవల అంతర్జాతీయ చెస్ అకాడమీ రిలీజ్ చేసిన రేటింగ్లలో బ్లీట్, క్లాసిక్ కేటగిరీలలో నెల్లూరుకు చెందిన నలుగురు చిన్నారులు సత్తా చాటడం ఎంతో అభినందనీయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Chess Academy సెక్రటరీ సుమన్ కొనియాడారు. నెల్లూరు నగరంలోని జిల్లా చెస్ అసోసియేషన్ కార్యాలయంలో నూతనంగా అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన మండవ ఆదిత్య హనుమ, మండవ దక్షిత, పసుపులేటి దీక్షితారావు, ఉగ్గుముడి అర్జున్ రెడ్డి అనే నలుగురు చిన్నారులను అభినందిస్తూ నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని చిన్నారులను సత్కరించారు. అనంతరం చిన్నారులను ఉన్నత స్థాయికి చేర్చేందుకు విశేష కృషి చేసిన చెస్ కోచ్లను రామలక్ష్మణులను అభినందించారు.
ఫిడే రేటింగ్ క్రీడాకారులు మన నెల్లూరు జిల్లాలో చాలామంది రేటెడ్ ప్లేయర్స్కి అంతర్జాతీయ చెస్ సమైక్య వారు రిలీజ్ చేసిన రేటింగ్లో ర్యాపిడ్ అండ్ క్లాసికల్ కేటగిరీలో మన నెల్లూరు చిన్నారులు రేటింగ్ సాధించారు. నెల్లూరు జిల్లాలో ఆర్ఎల్ Chess Academy ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 30 మంది ఫిడే రేటింగ్ క్రీడాకారుల్ని RL chess academy directors and coaches Ramalakshmana శిక్షణ నేపథ్యంలో క్రీడాకారుల్ని అంతర్జాతీయ రేటింగ్ స్థాయి క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్నారు. దానిలో భాగంగా ఈ నెల ఫిడే రిలీజ్ చేసిన రేటింగులో తాజాగా ఒక నలుగురు చిన్నారులకు కూడా రేటింగ్ రావడం జరిగింది. భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో 80 మంది గ్రాండ్ మాస్టర్లు తయారయ్యారు. సో అదేవిధంగా మన జిల్లాలో ఒక అకాడమీ ఆర్ఎల్ Chess Academy ద్వారా కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్లను ప్రొడ్యూస్ చేస్తున్నారు. వీళ్ళకి అంకిత భావంగా నిదర్శనం ఏంటంటే ఒక అకాడమీ నుంచి మన జిల్లాలో 30 మంది రేటింగ్ క్రీడాకారులు తయారయ్యారు, 38 మెంబర్స్. సో దానిలో భాగంగా ఈరోజు మండవ ఆదిత్య, మండవ దక్షిత, అదేవిధంగా అర్జున్ రెడ్డి కూడా rapid and blitz and rating క్రీడాకారులు వాళ్ళు ఈరోజు రేటింగ్ సాధించారు. సో మన జిల్లా క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో కూడా పలువురు కూడా ఇటీవల కాలంలో పతాకాలు సాధిస్తున్నారు. ఈ స్పోర్ట్స్ కోటా కింద కన్నా ఈ విద్యార్థుల ఫ్యూచర్లో మెడికల్ సీట్ కానివ్వండి, గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఉపాధి పరంగా కానీ, లేదా ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఇది చెస్ కూడా స్పోర్ట్స్ కోటాలో ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జిల్లాలోని క్రీడాకారులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆయా స్పోర్ట్స్లో మీ క్రీడాకారు మీ పిల్లల్ని ఆయా స్పోర్ట్లో వాళ్ళ తరఫీదునిచ్చి వాళ్ళని రాణించేలాగా చేస్తే భవిష్యత్తులో మీ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా కాకుండా స్పోర్ట్స్ కోటా కింద కూడా రాణించడానికి అవకాశం ఉంది.
Morning
భవిష్యత్తులో ఇంకా బాగా.